ముకుందా జ్యువెలర్స్ లో gratitude sale, flat 50% off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అండి.
నమస్తే.
మామూలుగా మనం ప్రతి ఇంట్లో కూడా నిత్య దీపారాధన అనేది ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పి మనకు పెద్దవాళ్ళ నుంచి కూడా వింటూనే ఉన్నాము. ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరు అదే చెప్తూ ఉంటారు. కానీ నిత్య దీపారాధన చేసే విషయంలో కూడా ఒక్కొక్క దీపారాధనను బట్టి ఒక్కొక్కటి, అంటే దీపారాధనకు కూడా ఒక లక్షణం అనేది ఉంటుంది అని చెప్పి అంటుంటారు. అంటే పలానా దీపం పెట్టడం వల్ల ఇటువంటి ఫలితము, ఇది చేయడం వల్ల ఈ దోషం తొలగిపోతుంది, ఈ రకంగా మాట్లాడుకోవచ్చు మామూలుగా అందరికీ అర్థమయ్యేలా. అంటే నిజంగా ఎటువంటి దీపారాధన వల్ల ఎటువంటి లక్షణం ఉంటుంది, ఏ ఫలితం కలుగుతుందో తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనము దీపారాధన, దీపం అంటేనే వెలుగుని, జ్ఞానాన్ని సంకేతం.
అవును.
ఈ దీపం వెలిగించడం ఆంతర్యం ఏంటంటే, స్వామి మన యొక్క సోల్ అంటే మన యొక్క దేహంలో దీపం అంటే ఆత్మస్వరూపమే దీపం. దీన్ని మనం ఏ విధంగా అర్పితం చేస్తామనేది ఇక్కడ విషయం. అయితే ఇక్కడ షోడశ ఉపచార పూజల్లో కూడా దీపానికి ఒక ప్రాముఖ్యం ఉంది. మీరు ఇంకో విషయం చెప్పాలంటే ఎండోన్మెంట్ మినిస్ట్రీ అంటే ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్లో నుంచి కూడా మీకు ఒక పదం వెళ్తూ ఉంటుంది, ధూపదీప నైవేద్యాలు అని.
అవును.
అంటే ఈ మూడింటికి అంత ప్రాధాన్యం ఉంది. ధూపం ఏంటంటే భక్తికి సంకేతం. అంటే మన భక్తిని ఏ విధంగా చాటుకుంటామో, ధ్యానంలో ఉంటామనేది ధూపంతో. దీపము జ్ఞానాన్ని చూపించేది, నైవేద్యము ఆత్మస్వరూపాన్ని నిర్దేశించేది. ఇది ధూపం, దీపం, నైవేద్యం ప్రధాన లక్షణం.
ఓకే.
కాబట్టి ఏ దేవాలయంలో కనుక ఇవి నిత్యము ఉంటాయో ఆ దేవాలయ యొక్క దేవుడు చైతన్యంతో కూడుకొని భక్తుల యొక్క అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడు. అది ధూపదీప నైవేద్యం అనే ప్రధాన లక్షణం. ఈ ప్రధానంలో మీరు అడిగింది ఒకానొకటి దీపం. ఈ దీపంలో ఒక అంతర్యం ఏంటంటే, దీపంలో ప్రత్యేకంగా కూడా మనము నెయ్యి దీపారాధన, నూనె దీపారాధన రకరకాలు ఉన్నాయి. నూనె దీపారాధనలో కూడా మరి ఈ నెయ్యి నూనె దీపారాధనలోకి వస్తే కనుక మనము ఒకప్పుడేమో అగ్గిపుల్లతోనే వెలిగించేవారు.
అవును.
ఫస్ట్ దీపారాధన ఎలా చేయడం నేర్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా దీపం వెలిగించేస్తామండి అని అంటారు. మేము పుణ్యం కట్టుకోవడానికి కార్తీక దీపమనో ఇంకో దీపాలో ఇంకో దీపాలో వెలిగించేస్తాం ఏమిటి అని అంటారు. కానీ వెలిగించే క్రమం కూడా ఉంటుంది దానిలో, ఆ క్రమం తెలుసుకోవాలి. అంటే ఇక్కడ ఏంటంటే అగ్గిపెట్టెతో పురాతనంగా అందరికీ తెలిసో తెలియదో మొత్తం దాంతో వెలిగించేస్తారు దీపాలను.
అవును.
కానీ ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే ఒత్తితోని ఇంకో ఒత్తిని వెలిగించాలి.
అలా ఒత్తితో ఒత్తిని వెలిగించడం అనేది సాంప్రదాయం. మనకు మీరు ఈ సాంప్రదాయం ఎక్కడ చూస్తారు అని అంటే కేరళలో సాంప్రదాయాన్ని చూస్తారు. అసలు కేరళలో ఉన్న విషయం ఏంటంటే, అక్కడి నుంచి మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే కొన్ని రహస్యాలు అక్కడి నుంచే ప్రారంభమైనాయి మనకి. నిజంగా చెప్పాలంటే మనకు చరిత్రలో ఉండేటువంటి గ్రంథాలు చాలా మటుకు కేరళ తరలిపోయి అక్కడి నుంచి అవి అంతరించిపోవటం, కొన్ని విద్యలు ఇక్కడ ఉండకపోవటం రకరకాలైనవి. కాబట్టి ఈ దీపం యొక్క ప్రాముఖ్యం ఏంటంటే ఇక్కడ మనం వెలిగించేటప్పుడు ముఖ్యంగా అగరబత్తితో వెలిగించడం అనేది నేర్చుకోండి. కనీసం వత్తి లేకపోయినా అగరబత్తితో. ఇది ఎందుకంటే ఉన్న విషయం స్వీయంగా అనుభవంలో చెబుతున్నాను నేను. ఇది అగరబత్తితో వెలిగించినట్లయితే మీకు ఏ కోరికైనా త్వరితగతిన నెరవేరుతుంది దీపారాధన చేసేటప్పుడు. ఇది స్వీయంగా అనుభవంలో చెబుతున్నాను, ఎన్నో సంవత్సరాలు చేసిన తర్వాత అనుభవంలోకి వచ్చింది. కాబట్టి ఎక్కడైనా కానీ అగరబత్తితో దీపారాధన చేయడం, అగరబత్తిలో ఉన్న కూడా కర్రనే ఉంటుంది కదండి, అంటే దానిలో మీకు పైన ఫ్రాగ్రెన్స్ వేస్తారు కదండి, అది సుగంధంతో సమానం. కాబట్టి ఆ సుగంధంతో వెలిగించడం కూడా, అగ్నిహోత్రాన్ని వెలిగించడం చాలా మంచిది. అగరు అంటారు. మీకు పురాణాల్లోకి వెళ్తే భవిష్య పురాణంలో ఇట్లాంటివి రకరకాల అగరబత్తులు పొగలు ఉంటాయి, దాంతో కూడా ఆరాధన చేయమన్నారు. అగరు లాంటివి నాకు రకరకాల ఉంటాయి ధూపాలకు సంబంధించి. కాబట్టి ఇలా మనం చూసుకుంటే వెళ్ళినట్లయితే దీపం యొక్క ప్రాముఖ్యం ఏంటంటే మూడు వత్తులని ఏకం చేయటం. సాధ్యం త్రివర్తి సంయుక్తం అంటే మూడు వత్తులని ఒకటే రూపంలో పూజ చేయడం అనేది మనం ఇక్కడ కనబడుతుంది శ్లోకంలో మాత్రం, మంత్రంలో మాత్రం. కానీ అందరూ బయట ఏం చేస్తున్నారంటే రెండు రెండు ఒత్తులు వేయటం జరుగుతుంది. ఏకవత్తు ఎప్పుడైనా మరణిస్తే వేస్తున్నారు. అప్పుడు ఈ అంటే అందులో కూడా ద్వివత్తు అంటే రెండు వత్తులు కలిపి ఒక వత్తుగా చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారు రోజు దీపారాధనలో, నిత్య దీపారాధనలో అంటే అందరూ కూడా రెండు ఒత్తుల్ని కలిపేసేసి రెండు ఒక దగ్గర, ఇంకో రెండు ఒక దగ్గర, అలా రెండు ఒత్తులు దీపారాధన చేస్తున్నారు. ఇప్పుడు కాలంలో రెండు రెండు ఒత్తులు పెట్టి దీపారాధన చేస్తున్నారు. అక్కడ ఇన్స్టాంట్గా ఇంకొక మూడు త్రివర్తి పెట్టి ఒకటి పెట్టియండి, ఒకటి రెండు పెట్టండి. ఒకటి మీకు అనిపిస్తే కనుక అట్లా అనిపించినట్లయితే ఒక దానిలో మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిని వెలిగించండి, రెండు ఒత్తులు కలిపి ఒక దీపంగా వెలిగించండి. అలా వెలిగించడం వల్ల ఇక్కడ 5, ఇటు పక్క 5, 2 5 5 10 అవుతాయి. అంటే ప్రతి దిశను మీరు ఆరాధన చేసిన వాళ్ళు అవుతారు ఇక్కడ. అదొకటి. రెండోది, దీపం ఎటువైపు ఉండాలండి దీపం వెలిగిస్తే అని ఒక డౌట్ ఉంటుంది అందరికీ కూడా. ఎక్కడెక్కడ దీపారాధన మనం పెట్టుకోవాలి ఏంటి అనేది. దీపారాధన కూడా మనం పెట్టుకునేటప్పుడు తూర్పు వైపున ప్రాధాన్యం ఎక్కువ. తూర్పు వైపు ఉండేటువంటి దీపాన్ని దేవతా ప్రీతి, సకల దేవతా ప్రీతి అంటారు. ఉత్తరంలో ఉండేటువంటి దేవతా ప్రీతి ఏంటంటే మన ధనానికి సంబంధించిన దీపాలు పెట్టుకోవడం అని ఉత్తరంలో పెట్టుకుంటాం. ఉత్తరానికి ఒత్తి ఉండేట్టుగా పెట్టడం దాన్ని ఉత్తరంలో. అందుకనే నిత్యంలో మన జీవితంలో దీపారాధన చేసేటప్పుడు మన యొక్క మందిరంలో, పూజా మందిరంలో ఒక దీపం తూర్పు వైపు, ఇంకో దీపం ఉత్తరం వైపు పెట్టుకోవడం అనేది మంచిది.
ఇలా ఇది కాకుండా ఇంకొకటి వత్తి దీపం అని ఉంటుంది, ఏకవత్తి దీపం మధ్యలో, అది ఊర్ధ్వం.
మధ్యలో.
ఊర్ధ్వం అంటే ఒకవేళ అన్ని దిశలు మనం పెట్టకపోయినా కూడా ఊర్ధ్వ దీపం అనేది పెట్టడం వల్ల ఇది కూడా అంతరిక్షంలో పాటు సర్వదా అన్ని మనకు ఈశ్వర స్వరూపం అంతటా ఉంది కాబట్టి ఈ దీపాన్ని సూచిస్తుంది. అంటే ఈ మూడు దిశలు దీపాన్ని పెట్టుకోవడానికి మంచివి. మిగతా దీపాలు మరి మిగతా దశలు అంటే ఒకటేమో దక్షిణానికి దీపం పెట్టుకున్నట్లయితే పితృదేవతా ప్రీతికి పెట్టుకునేది అది దక్షిణం వైపుకి. కాబట్టి ఎప్పుడైనా మనం పెద్దల కార్యక్రమాలు చేసేటప్పుడు దక్షిణానికి పెట్టుకుంటారు. మనిషి చనిపోయిన తర్వాత దీపం పెడతారు. ఇంకోటి దీపం యొక్క ప్రాముఖ్యం ఇన్ని రకాలు ఉంటుందమ్మా. మనం ఏదో నిత్య దీపారాధన మనం ఒకటే అనుకాను, అన్ని రకాల దీపారాధన విషయం తెలుసుకోవాలి. ఎందుకంటే చాలామందికి జిజ్ఞాస ఉంటుంది ఏంటంటే దీపాలు ఏ విధంగా పెట్టాలనేది విషయం తెలియదు, ప్రాపర్గా ఎక్కడెక్కడ ఏ విధంగా పెట్టాలనేది. మనిషి జీవి చనిపోయిన తర్వాత తల మీద దీపాన్ని పెడతారు. అది కూడా మనిషి ఆ దీపం ఒత్తి ఏ విధంగా ఉండాలి, ఎక్కడ ఉండాలంటే పెడితే దక్షిణానికన్నా అది ఒత్తిగా ఉండాలి, లేతేనా జీవికి ఎదురుగా అన్నా పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఆ యొక్క జ్యోతి ప్రజ్వలింపజేసి జ్ఞానాన్ని మళ్ళీ వాళ్ళకి పునరావృత్తి లోకాలు పంపించడానికి అలా దీపం యొక్క మహత్యం. ఇప్పుడు మనకి ఇక్కడ శుభము అశుభానికి సంబంధించిన ఎలా పెట్టుకోవాలో చెప్పాం. ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క ప్రాముఖ్యం ఉంది మళ్ళీ. అంటే కొంతమంది ఎర్ర ఒత్తులతో దీపారాధన చేయడం వల్ల ఒకటే ప్రమిద తీసుకోవాలి. ప్రమిదల్లో దీపం 5 ఒత్తుల్ని కలిపేసేసి ఒక దీపంగా వెలిగించాలి. అలా వెలిగించడం వల్ల కుజదోషాలు పోతాయంటారు.
అంటే ఇది కూడా నిత్య దీపారాధనలో భాగమేనా?
ఈ కుజదోషాలు కానీ సంతానం లేని వాళ్ళు ఉన్న వారికి ఇలాంటి రకమైన దీపారాధన పెట్టుకోవాలి. ఇంకోళ్ళు ఆరోగ్యం శత్రు సంహారానికి సంబంధించి ఆవ నూనెతోని దీపారాధన చేయడం, జిల్లేడు ఒత్తులు వేసేసి ఆవ నూనెతో దీపారాధన చేయడం. తర్వాత మనకు పూర్వకర్మల నుంచి బయటపడటానికి అరటి ఒత్తులతో దీపారాధన. పూర్వకర్మలు అంటే తెలుసో తెలియకో చేసిన కర్మలను బట్టి కొన్ని అనుభవిస్తూ ఉంటాం కాబట్టి ఆ కర్మల నుంచి మనం బయటపడటానికి అంటే అరటి ఒత్తులతోని మనం కార్తీక మాసంలో చేస్తారు మామూలుగా, అరటి నారని దీపారాధన చేసి దానిలో పెట్టమంటారు. అలా పూర్వకర్మ మనకు సంబంధించి తెలుసో తెలియకో ఉంటే కనుక అలా పూర్వకర్మలు తొలగిపోవడానికి అరటి నారతో దీపారాధన చేసుకొని అలా పెట్టుకోవాలి వత్తులు అందులో. అదొక రకమైనది. తర్వాత ఈ కామాక్షి దీపం ఈ మధ్యకాలంలో మనం బాగా వింటున్నాం. ఈ కామాక్షి దీపంలో ఒక విశేషం ఏంటంటే అమ్మవారి యొక్క స్వరూపాన్ని అక్కడ అష్టలక్ష్మి స్వరూపంగా భావం చేయొచ్చు, లేదా నవగ్రహ ప్రీతిగా కూడా అమ్మవారే సర్వాంతర్యామి అని అక్కడ చెప్పబడుతుంది. కామాక్షి అంటే మోక్షప్రదాయిని, జ్ఞానానికి సంకేతంగా మనం మోక్షపురి కూడా చెప్పబడింది కామాక్షి, కాంచీపురి అని అంటాం. కాబట్టి ఆ కామాక్షి యొక్క దీపం పెట్టడం కూడా మహాలక్ష్మి స్వరూపంగా మనకు సౌభాగ్యాలు ఇవ్వటానికి కామాక్షి దీపాన్ని కూడా పెట్టడం జరుగుతుంది. ఇలా కూడా కామాక్షి దీపం పెట్టడం. తర్వాత కుబేర దీపం ఉంది, ధనానికి సంబంధించిన దీపం ఇది. ఇది మనకు ధన ప్రాబల్యం జరగాలి, ఎక్కువగా ఉండాలి అంటే కుబేర దీపం అంటే ఓ తాబేలు ఉండి దాని మీద దీపారాధన చేయటం, ఇది కుబేర దీపం అంటారు.
తర్వాత ఆవ నూనెతో శత్రు సంహారము.
చాలా మంది ఉప్పు వేసి ఉప్పు పైన ప్రమిద పెట్టి దీపం పెడుతుంటారు. అది లక్ష్మి.
అది కూడా ధనానికి ఆకర్షణ, ధనాకర్షణకు సంబంధించింది. అది కూడా మనకు ధనం కానీ, ధనం నిలవకపోవటం కానీ దానికి సంబంధించిన దీపారాధన, లేదా మన మీద ఏమన్నా చెడు చూపు ఉన్నా కూడా ఉప్పు ద్వారా ఆకర్షింపజేసి దాని నెగిటివిటీ ఎనర్జీ బయటకు తీయటానికి ఉప్పు దీపం అది.
నెగెటివ్ ఎనర్జీస్. ఓకే.
ఆ తర్వాత మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనకు కుబేర దీపం తర్వాత ఈ దేవతా దీపాలండి ఇవన్నీ. కుబేర దీపం ఒకటి, కామాక్షి దీపం ఒకటి, వెంకటేశ్వర స్వామి దీపారాధన అంటారు మళ్ళీ.
అదేంటండి?
అది నెయ్యితో తయారు చేసి మనం పిండితో తయారు చేస్తాం, బియ్య పిండితోని వెంకటేశ్వర స్వామి దీపారాధన అంటారు.
ఓకే.
రకరకాల దీపారాధనలు ఉన్నాయి దానికి కూడా.
హ్మ్.
అలా దాదాపు నందదీపం అని పెళ్ళిళ్ళప్పుడు చేస్తారు కొంతమంది. నందదీపం అంటే ఏంటండి ఇది అంటే, కృష్ణుడికి పూర్వం అంటే ఆయన ఒక కళ్యాణం జరగకుండా ఉంటుంది.
హ్మ్.
వీళ్ళు నందవ్రజంలో కళ్యాణం అంటే ఆయన పెళ్ళి చేసుకోడు కదా, ఆయన ఎక్కడో తర్వాత వివాహం జరుగుతుంది కృష్ణుడి వివాహం, అక్కడ మనకు జరగదు ఆయన ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ నందదీపం ఏంటంటే అక్కడి నుంచి వాళ్ళకి నిత్యముగా అఖండంగా దీపారాధన వెలుగుతూ ఉంటుంది. కొన్ని ఇండ్లలో అఖండంగా దీపారాధన చేస్తూ ఉంటారు, అది ఎప్పటికీ నడుస్తూ ఉంటుంది.
ఆ!
అంటే ఆ కృష్ణుడి యొక్క సంబంధించి ఆ దీపం అంటారు దాన్ని. ఇది మళ్ళీ మనకి ఎక్కడ కనబడుతుంది క్షేత్రాల్లో అంటే బద్రీనాథ్ క్షేత్రంలో కనబడుతుంది.
హ్మ్. ఆహా!
అంటే నారాయణమూర్తి నిత్యం నివసించేటువంటి క్షేత్రంగా బద్రీనాథ్లో నిత్యం వెలుగుతూనే ఉంటుంది.
హ్మ్.
అది ఎక్కడ ఈ సంవత్సరంలో ఎక్కడ కూడా దానికి ఆటంకం అనేది లేదు, నిత్యం వెలుగుతూనే ఉంటుంది అది.
హ్మ్.
ఈవెన్ మనకు ఈ బద్రీనాథ్లో 6 నెలలు మనం వెళ్ళకపోయినా కూడా అక్కడ దానికి తగ్గట్టుగా ఉంటుందట అది. అదే విశేషం మరి అక్కడ, అది కృష్ణుడు యొక్క అనుగ్రహంతో.
హ్మ్.
కాబట్టి ఆ దీపం, ఆవ నూనె దీపం, నువ్వుల నూనె దీపం ఏంటంటే మనకు ఉండేటువంటి కర్మదోషాలు పోవడానికి కూడా నువ్వుల నూనె దీపం. తర్వాత నువ్వులనైనా మళ్ళీ మనం నెయ్యి దీపాలు కూడా పెట్టుకుంటాం దేవాలయంలో.
హ్మ్.
దేవుడికి కుడి చేయి వైపు ఏమో నెయ్యి దీపం ఉండాలి, ఎడం చేయి వైపు నువ్వుల దీపం ఉండాలి.
<clears throat> ఓకే.
ఇది గుర్తించాల్సిన విషయం ఏంటంటే కుడి చేయి వైపు దేవుడికి, కుడి చేయి వైపు మనకు కుడి చేయి వైపు కాదండి, దేవుడికి కుడి చేయి వైపు నెయ్యి దీపం ఉండాలా, ఎడం చేయి వైపు నువ్వుల దీపారాధన ఉండాలి.
హ్మ్. నువ్వుల దీపం.
ఇలా ఉండటం వల్ల ఏంటంటే మనకు నెయ్యి అంటే కుడి శుభానికి సంకేతం, నిత్యం దేవతా ప్రీతికి ఆజ్యం ఆహారం, దేవుడికి ఆజ్యం నెయ్యి ఒక చుక్క పోస్తే అమృతంతో సమానం కాబట్టి ఆ నెయ్యి దీపారాధన ఆయనకి.
హ్మ్.
ఈ నువ్వుల నూనె దీపారాధన ఏంటంటే మనకు తెలియకుండా ఉండే పితృదేవతలకంతా కూడా నువ్వుల నూనె దీపారాధన చేయొచ్చు.
ఆ!
కాబట్టి నువ్వుల నూనె, ఆవ నూనె, ఆముదం నూనె. మళ్ళీ
హ్మ్. ఆముదం కూడా దీపారాధన చేస్తారా?
ఆముదం కూడా ఇది కొన్ని విషయాల్లో వాడతారు, ప్రయోగాలు, తంత్ర ప్రయోగాల్లో దీపారాధన చేసేటప్పుడు ఈ యొక్క ఆముద నూనెతో కూడా వాడతారు.
హ్మ్.
ఆముదం నూనె ఒకటి, ఆవ నూనె ఒకటి, ఈ రెండు కూడా తంత్ర ప్రయోగాల్లో ఎక్కువ ఫలిస్తాయని చెప్పి వాడతారు.
హుహు. ఓకే.
ఇలా మళ్ళీ విప్ప నూనె, వేప నూనె, మళ్ళీ సుగంధం తైలంతో నూనె, సుగంధ తైలం ఏంటంటే ఏదైనా అప్పులు కానీ లేదా మనకు కనపడిన వస్తువులు కానీ ఏదైనా కనపడకపోతే కనుక దాంతో దీపారాధన తెల్లవారుజామున చేసి దత్తాత్రేయ స్వామి ఫోటో ముందర మనం ఏదైనా కోరుకోని స్వామివారి యొక్క జపం చేసుకోవడం, ఇలా చేయటం వల్ల కూడా శీఘ్రంగా ఫలితం ఉంటుంది.
హ్మ్.
ఇది చందనం తైలంతో కానీ అది శాండిల్వుడ్ ఫ్రాగ్రెన్స్తో వచ్చే తైలం ఉంటుంది, చాలా కాస్ట్లీ ఉంటుంది. దాంతో దీపారాధన చేస్తే కనుక. ఇలా దీపాలు అనేక రకాలు ఉంటాయమ్మా. అంటే ఎవరి కామ్యాన్ని బట్టి వాళ్ళు దీపారాధన చేయాలి. కాబట్టి రకరకాల కామ్యాలు ఉన్నాయి. దీపారాధనలో మాత్రం మనం చేయాల్సిన ఏకైక మిస్ కాకుండా పాయింట్ ఏంటంటే అగరబత్తితో వెలిగించడం మాత్రం మర్చిపోవద్దు.
అగరబత్తి 3 ఒత్తులు,
ఇది మాత్రం మర్చిపోద్దు ఎట్టి పరిస్థితిలో. ఇవి చాలా గుర్తు, పండ గుర్తులు. ఇవి చేస్తేనే మీరు దీపారాధన యొక్క ఫలితం మీకు ఉంటుంది. ముఖ్యంగా దీపారాధన చేయంగా వదిలేయద్దు దాన్ని. దానికి కించిత్తు 2 అక్షతలు కానీ, ఒక కొద్ది కుంకుమ కానీ, 2 పూలు కానీ, మీకు అక్కడ ఏది అందుబాటులో ఉంటే అది చేయాలి.
పువ్వు.
దీపం వెలిగించేసి వదిలేయకూడదు.
ఓకే.
ఆ దీపం యొక్క కాంతే మన యొక్క స్వరూపం అనుకోవాలి. ఆత్మస్వరూపమే దేవుడికి నివేదన చేయటం దాన్ని. అంటే దాన్ని చైతన్యపరచడానికే దీపం వెలిగిస్తాం దేవుడి ముందర. స్వామి నీకు అంకితం చేస్తున్నాం ఈ తేజాన్ని, మళ్ళీ నువ్వు మాకు పరిష్కారంగా మంచి మంచి జ్ఞానాన్ని ప్రసాదించండి ఈ దీపం ద్వారా మాకని ఆ దీపాన్ని ద్వారాగా మనం వెలిగిస్తాం. అదే దీపం యొక్క ప్రధాన లక్షణం.
ఓకే. నిజంగా చాలా విశేషాలు తెలియజేశారు. మామూలుగా నిత్య దీపారాధన అనగానే అంటే ఏ ఆయిల్ ఉపయోగించాలి ఏంటి తప్పితే ఇన్ని విషయాలైతే నేను మొదటిసారి వింటున్నాను. సంతోషం అండి. ధన్యవాదాలు.
నమస్కారం.